బిగ్ బాస్ సీజన్ 8. సో నిఖిల్ మలియక్కల్ విన్నర్ తెలిసిందే కదా. సో కావ్య, నిఖిల్ ఇద్దరు లవర్స్. సో ఇక్కడ వరకు అయితే ఓకే. ఇంకా వీళ్ళిద్దరు ఎలా కలిశారు, ఎలా విడిపోయారు, చాలా పెద్ద కథ అండి. సో దాని గురించి మాట్లాడుకున్నాం కన్నా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయినాక చాలా వరకు అయితే నిఖిల్ కావ్య గురించి డిస్కషన్ వచ్చిన ప్రతిసారి చాలా ఫీల్ అయ్యాడు. సో తను కోల్పోయిన బాధను బాగా ఎక్స్ప్రెస్ చేశాడు. సో రియల్గానే లవ్ ఉండొచ్చు, అదేవిధంగా రీజన్స్ ఏదైనప్పటికీ ప్రేమ అయితే ఉంది కాబట్టి అతను కూడా చాలా వరకు అయితే రేర్ పిక్స్లో చూపించేశాడు, చాలా ఫీల్ అయిపోయాడు. సో నటించలేదు, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తుంటాయి. సో వీళ్ళ లవ్ స్టోరీ చాలా ట్రూ లవ్ అని చెప్పాల్సిందే. ఇంకా మేజర్గా హౌస్లోకి చాలా వరకు కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చాయి. అదే లవ్స్ అంటే నిఖిల్కి మరియు తెలుసు కదా ఇంకొక పర్సన్ యష్మి, వాళ్ళకు ఇద్దరికి కొంచెం రిలేషన్స్ ఉన్నట్టు టాక్ వచ్చేసింది. బట్ కానీ ఇక్కడ చాలా వరకు అయితే ఆ రిలేషన్ గురించి తప్పుగా చాలామంది బయట యూట్యూబర్స్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కొంచెం స్ప్రెడ్ చేస్తున్నారు. ఇంకా బీబీ ఉత్సవం ప్రాజెక్టులు వచ్చినప్పుడు కూడా ఇలా చేయడం జరిగింది. సో యష్మి గౌడ రీసెంట్గా ఒక పోస్ట్ చేశారు, మా గురించి నిఖిల్ గురించి చాలా తప్పుగా పోస్ట్ చేస్తున్నారు, అలా చేయకండి, ఎవరికి ఎవరికి పర్సనల్ లైఫ్ ఉంటుంది, సో మంచిగా పెట్టండి పోస్ట్, కానీ పర్సనల్గా తీసుకోవద్దు అని చెప్పి రిక్వెస్ట్గా ఒక వీడియో చేయడం జరిగింది. సో అదేవిధంగా ఆ వీడియో గురించి చాలామంది రియాక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ప్రజెంట్ వీళ్ళిద్దరి మధ్యన ఏం లేదు అనడానికి ఈ వీడియో నిదర్శనం. సో ఇలాంటి స్ప్రెడ్ వీడియో చేయకండి, ఓకేనా.